మెదక్ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలు అయిన ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. సోమవారం కౌడిపల్లి మండల పరిధిలో తునికి మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలలో ఏర్పాటు చేయనున్న స్ట్రాంగ్ రూమ్ కౌంటర్ హాల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లాలో స్థానిక సంస్థలైన ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చిందని, నేటి నుంచి జిల్లాలో పకడ్బందీగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందన్నారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాలన్నారు. స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ హాల్ సరైన వసతులు కల్పించాలన్నారు. అధికారులను మహాత్మా జ్యోతి పాఠశాలలో ఉన్న గదులు, సెక్యూరిటీ, మౌలిక వసతుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాస్, కళాశాల ప్రిన్సిపల్ హరిబాబు, ఎంపీఓ కరీముల్లా, సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తే బెటర్ ఉంటుంది.
సంచి ఉంటుంది సార్, సంచిలో పెట్టి పెడతారు సార్. అంటే పట్టుకొని
గన్ని బ్యాగ్స్ పెట్టి సీల్ వేస్తారు. ఆ బరువుని చూడాలి. బరువు తక్కువ ఉంటే సెకండ్ ఫ్లోర్లో పెట్టేయడం బెటర్. సో that వీళ్ళకి.